బద్ధంగా వచ్చే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో అమలు పరుస్తున్న
కూడా సహకరించాలి.
ఈనాటి
మాజీ ఎమ్మెల్సీ బూదాటి రాధయ్య గారికి, మన కోవూరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే పోలవరం
అనే ఒక వ్యక్తిని మేము స్వయం పలకరించాం. అతని గొంతు మీద కత్తి పెట్టి చంద్రయ్య నువ్వు ఒక జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నా. ఈ విధంగా అన్ని రకాల మోసం చేసి కేవలం
వచ్చేసేయండి, వేసుకుని వచ్చేసేయండి. వేణు గారు, కరుమల్ల గారు, ఆంజనేయులు గారు, గణేష్ గారు, సాయి గారు, ఖని ఈశ్వరయ్య గారు, హర్ష గారు, చరణ్ గారు, హరీష్ గారు, హరిబాబు గారు.
నీతికి నిజాయితీకి మారు పేరుగా నా రాజకీయ జీవితం మీ అందరూ కూడా తెలుసు. నిజాయితీగా నిలబడ్డాం, నీతిగా నిలబడ్డాం. మీ అందరికీ సేవ చేయాలనేటువంటి లక్ష్యంతో మీ అన్ని గ్రామాల్ని సమగ్రంగా అభివృద్ధి చేశాం. ప్రత్యేకంగా మత్స్యకార గ్రామాలతో పాటు అనేక వర్గాల బీసీలు నివసించే ప్రాంతాలన్నీ కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. ఈరోజు నా కుమారుడు దినేష్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమించడంలో మరి పెద్దలు బీదా రవిచంద్ర గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులు, లోకేష్ బాబు గారు ఆశీస్సులతో మరి ఇన్ఛార్జిగా నియమించారు. రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున దినేష్ రెడ్డి పోటీ చేయబోతా ఉన్నాడు. మీ అందరి యొక్క మరి సహాయ సహకారాలు అందించి మరి మంచి మెజార్టీతో గెలిపించి నీతికి నిజాయితీకి ఈరోజు చూడాలా ఏం జరిగింది 5 సంవత్సరాల కాలంలో. 5 సంవత్సరాల ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు ఏ విధంగా అక్రమాలు చేశారు, అన్యాయాలు చేశారు, దుర్మార్గాలు చేశారు, దగా చేశారు. ఒక నల్ల త్రాచు మాదిర 1500 కోట్ల రూపాయలు దోపిడీ చేసిన దుర్మార్గుడిని తప్పనిసరిగా ఇంటికి పంపించాల్సినటువంటి అవసరాన్ని, ఆవశ్యకతని తప్పనిసరిగా గుర్తించి దినేష్ రెడ్డిని మీ బిడ్డగా ఆశీర్వదించమని మీ అందరికీ రెండు చేతులు మరి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
దేశ నిర్మాణంలో, రాష్ట్ర నిర్మాణంలో బీసీలు పాత్ర ఎంతగానో ఉంది. అలానే మనుషుల మనుగడలో రోజువారీ అవసరాలకి బీసీలు లేకుండా ఒక్క రోజు కూడా ముందుకు సాగలేని వైనంలో ఇవాళ దేశ విదేశాలు అన్నీ కూడా ఇవాళ ఉన్నాయి. అలాంటి బీసీలని కేవలం ఓట్లేసే యంత్రాలుగా గత ప్రభుత్వాలు అన్నీ కూడా చూసేవి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు బీసీలకి, బహుజనులకి దేశ రాష్ట్ర జనాభాలో సగం పైగా ఉన్నారు. దాదాపు 3,78,00,000 మంది కోట్ల మంది ఉంటే దాంట్లో ఒక్కరు కూడా ఆ రోజున రాజాధికంగా అందించేవారు కాదు. కేవలం మళ్ళీ ఓట్లేసే మిషన్గా వాడుకునేవారు తప్ప ఎవరు కూడా రాజకీయంగా ముందుకు తీసుకెళ్లే వాళ్ళు కాదు.
Nellore లో మొట్టమొదటిసారిగా ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి PRP చికిత్స. Sagar hospital, doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు, భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ, ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation, varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స, థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ అబ్లేషన్ చికిత్స. మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
అలాంటిది స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడే బీసీలకి రాజ్యాధికారం అందించాలని ఒక దృఢ సంకల్పంతో ఆ రోజు నుంచి కూడా మన అభ్యున్నతి కోసం మనం అందరం కూడా రాజకీయంగా, ఆర్థికంగా, అలానే సామాజికంగా బీసీలని ముందుకు తీసుకెళ్లాలనే ఒక ధ్యేయంతో నారా స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ముందుకు తీసుకెళ్లారు. తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం, విధానం జై హో బీసీ. బీసీలకి పెద్ద పీటేశారు మన పార్టీ ఆవిర్భావం నుంచి కూడా. ఇవాళ మనం చూస్తున్నాం, తెలుగుదేశం పార్టీలో ముఖ్య పాత్ర వహిస్తున్న అందరూ కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు. ఇవాళ కోవూరు నియోజకవర్గంలో కూడా చూడండి, ముఖ్య పాత్రగా వహిస్తున్న నాయకులందరూ కూడా ఇవాళ బీసీ సామాజిక వర్గం నుంచి ఉన్న నాయకులకి మనం అందరం కూడా కీ రోల్స్ లో ఇవాళ మన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అలానే మనం ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీలో చూస్తే కేవలం జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఉన్న సామాజిక వర్గం మీరు చూస్తే అందరూ కూడా రెడ్డి సామాజిక వర్గం తప్ప ఏ ఇతర సామాజిక వర్గం మీకు ఆయన పక్కన కనిపించదు. అలానే ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి గారి పక్కన చూసుకున్నా కూడా ఆయన కూడా దేనికి తగ్గడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఆయన రెడ్డిల్ని ప్రోత్సహిస్తున్నాడు, ఈయన కూడా ఉన్నత సామాజిక వర్గాల్ని తప్ప బడుగు బలహీన వర్గాల్ని ఎక్కడ కూడా రాజకీయంగా ముందుకు తీసుకెళ్ళిన దాఖలాలు ఎక్కడ లేవు.